నీ గాయములను మాన్పెదను. యిర్మీయా ముప్పైవ అధ్యాయము పదిహేడవ వచనము. నీవు కన్నీరు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించియున్నాను గనుక భయపడకు. నీ ప్రార్థనకు జవాబు ఇచ్చుచున్నాను. భయపడకు, బాధపడకు, ధైర్యంగా ఉండు. నా జీవితం ఇంతే, ఇంకా నా జీవితం ముందుకు వెళ్ళదు, నా పరిస్థితులను ఏమీ బాగోలేదు అని అనుకుంటూ చింతిస్తున్నావు కదా. యేసయ్య చూశారు. నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దేవుడు నీ జీవితంలో ఊహించిన దానికన్నా అద్భుతమైన మేలు చేయబోతున్నారు. ఆపత్కాలమునందు నీవు మొదపెట్టగా నేను నిన్ను విడిపించితిని. కీర్తనలు ఎనభై ఒక్క ఏడు. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ ఆశీర్వదించును. నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో నిన్ను ఆశీర్వదించును.